తేజ్ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకొని మంచి మంచి టాపిక్స్తో మిమ్మల్ని అలరిస్తుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజైతే నేను మదర్స్ డే గురించి చెప్పబోతున్నాను. మదర్స్ డే అనేది ఒక్కరోజే కాదండి, అమ్మను అనేది ఎప్పుడు గౌరవించాలి, ఎప్పుడు తనని గౌరవిస్తూనే ఉండాలి. మనకు కన్ కనపడని దేవుళ్ళ కంటే కనిపించే దేవత మన అమ్మ. అలా మనము చూసుకోవాలి అమ్మను, అంత బాగా చూసుకోవాలి. ఒక Amma gurinchi చెప్పాలంటే మనము పుట్టినప్పటి నుండి అసలు ఎలా చూసుకుంటున్నా అనేది చెప్పుకుందాము. అమ్మ పుట్టిన వెంటనే అసలు చిన్న పాపగా ఉన్నప్పుడు మనల్ని పడుకున్న లేచిన కాపలా కాస్తూ ఉంటుంది. అంతేకాదు, మనం నిద్రలోంచి ఎప్పుడు లేస్తామా, ఉలికి లేచి లేస్తామని తను చూస్తూనే ఉంటుంది. తను నిద్ర నిద్ర కూడా మర్చిపోతుంది అసలు, అంత బాగా మనల్ని చూసుకుంటుంది, మనకు సేవ చేస్తుంది. పుట్టినప్పుడు మనకు చాలా బాగా సేవలు చేస్తుంది. కొంచెం పెద్దగా అయ్యే వరకు మనం ఎక్కడ పడతామో అని తను ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. మనకు దెబ్బ తాకితే తనకు దెబ్బ తాకినట్టుగా అంతకంటే ఎక్కువ బాధపడుతుంది. మన అమ్మ గోరుముద్దలు తినిపిస్తుంది. కొంచెం పెద్ద అయ్యేసరికి గోరుముద్దలు తినిపిస్తూనే ఉంటుంది. చిన్నప్పుడే కాదు, పెద్దగా అయినా కానీ మనకు గోరుముద్దలు పెడుతూనే ఉంటుంది. మన బడికి వెళ్ళేటప్పుడైతే మనం స్కూల్కు వెళ్ళే టైంలో మనకంటే ముందే లేచి మనకు అన్నీ రెడీ చేసి మనల్ని లేపి మనం మనం ఎంతగా స్కూల్కి వెళ్ళడానికి అన్నీ కావాలి కదా, దానికి అన్నీ సమకూర్చి స్కూల్కి పంపిస్తుంది. స్కూల్కి పంపించడం కాకుండా ఇంకా మనం వచ్చే వరకు కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. మన చదువు కోసం తన చదువును కూడా త్యాగం చేస్తుంది. ఎలాగంటే ఒకవేళ తను అంతకుముందు జాబ్ చేస్తూ ఉన్నట్లయితే జాబ్స్ను కూడా వదిలేస్తున్నారు కొంతమంది మన తల్లులు. ఒకవేళ పుట్ జాబు కూడా వదిలేసి మనల్ని పెంచుతూ ఉన్నారు. అలాంటి తల్లులు కూడా ఉన్నారు. ఇంకా మనకు చదువు నేర్పిస్తుంది. మనకు మొదటి గురువు అమ్మ అని అంటారు కదా, మనకు ఫస్ట్ అమ్మనే మనకు మనకు భాష అనేది నేర్పిస్తుంది. తన ముద్దు ముద్దు మాటలతో మనకి మాటను కూడా నేర్పిస్తుంది. అంతే కదండి, మనము ఈ స్కూల్కి వెళ్ళడం, మనము ఒక పెద్ద చదువులు చదవాలి, మనం పెద్ద స్థాయిలో ఉండాలి అని కోరుకునేది అమ్మ. ఇంకా చెప్పాలంటే మనకు పెద్ద ఈ పెళ్ళయి పిల్లలు పుట్టినా కానీ మనల్ని ఒక చిన్న పిల్లలాగానే చూస్తుంది. ఇంకా తను ఏదో చేయాలి పిల్లలకు అని ఆరాట పడుతూనే ఉంటుంది. అసలు తన పెళ్ళయింది బాధ్యత తీర్పుకుందాం అనుకోదు, ఇంకా వాళ్ళ కోసం ఇంకేదో చేయాలి అని అనుకుంటుంది. మనం కొంచెం పెద్దగైన తర్వాత తను మళ్ళీ జాబ్స్కి వెళ్ళడము, మళ్ళీ జాబ్స్ చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం ఇవన్నీ చేస్తుంది. మనము ఒక Amma gurinchi చెప్పుకోవాలంటే ఒక సముద్రం ఉంటే అందులో నీటి చొక్కం మాత్రమే మనం తెలుసుకునేది. ఇంకా చాలా ఉంది మనం Amma gurinchi తెలుసుకోవాలంటే. అసలు కల్మషం లేని మనసు మన అమ్మది. మనం ఎలా ఉన్నా కానీ తనకు మాత్రమే చాలా అందంగా కనబడుతున్నాం. ఎలా ఉన్నా కానీ మనల్ని చాలా మంచిగా రెడీ చేస్తుంది అమ్మ. కొంతమంది అమ్మలైతే అసలు పిల్లల కోసము చాలా త్యాగాలు చేస్తారు. ఇంకా ఏంటంటే మనం ఒక మదర్స్ డేనే కాదు, మన అమ్మను రోజు గౌరవించాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ముసలి వాళ్ళు అయిన తర్వాత ఓ ఓల్డ్ ఏజ్ హోమ్ అలా చేస్తున్నారు. అలా చెయ్యకండి. మనల్ని చిన్న ఉన్నప్పుడు అసలు ఎంత బాగా పెంచిందో ఒకసారి గుర్తు చేసుకోండి. అంతేకాదండి, ఇంకా అమ్మ మనల్ని ఇంకా ఎలా చూస్తుందంటే మనం ఎన్ని తప్పులు చేసినా కానీ మన తప్పులన్నింటినీ క్షమిస్తుంది, మళ్ళీ మనల్ని దగ్గర తీసుకుంటుంది. చిన్నగా ఉన్నప్పుడు మనల్ని చిన్నగా ఉన్నప్పుడు కొంచెం కొట్టినా తనే మళ్ళీ బాధపడుతుంది. అంత బాగా చూసుకుంటుంది అమ్మ. మనము అంటే మనము తనకి బహుమతులు ఇస్తే ఎంత బాగా ఫీల్ అవుతుందో కదా. మనకు అలాంటి బహుమతులు ఎన్నో ఇస్తుంది. కానీ మనం ఇచ్చామనుకోండి చాలా నా బిడ్డ, నా కొడుకు నాకు అని గర్వంగా ఫీల్ అవుతుంది. మనల్ని అమ్మ నవమాసాలు మోసి పెంచుతుంది. నవమాసాలు మోసేటప్పుడు తను మరణాన్ని సైతం కూడా లెక్క చేయదు. మనకు జన్మనిచ్చేటప్పుడు తను ఒక పునర్జన్మ ఎత్తుతుంది. తను పురిటి నొప్పులు కూడా తట్టుకొని మనకి జన్మనిస్తుంది. అంతేకాదండి, మనము కడుపులో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మనకు ఎలా ఎక్కడ దెబ్బ తగులుతుందో అని చాలా జాగ్రత్తగా చూసు చూసుకుంటుంది. తను పౌష్టికాహారం తీసుకుంటూ మనకు ఆహారాన్ని అందిస్తుంది. అంత బిడ్డ బాగుండాలి అని ఎప్పుడూ కోరుకుంటుంది. అసలు కడుపులో నవమాసాలు మోసేటప్పుడు తను పడే బాధ అంతా ఇంత కాదు. అసలు ఎవరు వర్ణించలేరు దాన్ని. అంత బాగా మనల్ని మోస్తుంది. ఆ విధంగా జన్మనిచ్చిన తల్లికి మనం ఎంత ఇచ్చినా అంటే మదర్స్ డే రాగానే స్టేటస్లు పెట్టుకోవడం, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అలా స్టేటస్ పెడతా అంటే అందరికీ చాలా ఇష్టము. కానీ కొంతమంది ఏంటంటే స్టేటస్ మాత్రమే పరిమితం అవుతాయి. అలా కాదండి, అమ్మననేది రోజు గౌరవించాలి, తనని బాగా చూసుకోవాలి, అలా చేయాలి. స్టేటస్ మా స్టేటస్ అని కాదు, అంటే వాట్సాప్ స్టేటస్, ఫేస్బుక్ ఇవన్నీ కాదు, మన అమ్మను రోజు బాగా చూసుకోవాలి. అలా దానికే పరిమితం చేయకండి. మీకు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి Amma gurinchi. మీకు ఇవన్నీ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు Amma gurinchi బాగా నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Happy Mother's day.